హాస్పిటల్లో యూడిఐడి క్యాంప్కి రావడం జరిగింది ఇక్కడ అసెస్మెంట్స్ ఏవైతే పర్సన్స్ విత్ డిసబిలిటీస్ అసెస్మెంట్స్ జరుగుతున్నాయి క్యాంప్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది మనకి జిల్లాలో లాస్ట్ వీక్ ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ నైన్ అప్లికేషన్స్ వచ్చిన వాళ్ళకి స్లాట్స్ ఇచ్చేదానికి పెండింగ్ ఉండదు ఇప్పటికీ లాస్ట్ వన్ ఇయర్లో ఆ స్లాట్స్ అన్నీ ఇచ్చి మనకి ఇంకా సెవెన్ హండ్రెడ్ మెంబర్స్కి ఎవ్రీ వీక్ త్రీ డేస్ ట్యూస్డే థర్స్డే అండ్ సాటర్డే అనేది సుప్రీం గారు డాక్టర్స్ అందరూ అవైలబిలిటీ మధ్యలోగా చూసుకుంటాం మనకి పర్ డే మినిమమ్ ఒక హండ్రెడ్ మెంబెర్స్ పేషెంట్స్కి స్ట్రాక్స్ మనం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా టెస్ట్ అనేది చేసుకున్నాం ఆ టెస్టింగ్ అయిపోయిన వెంటనే వాళ్ళ డేటా అసెస్మెంట్ ఏదైతే ఉంటుందో మనం ఆన్లైన్ ఎంట్రీ చేసుకున్నాం దాని ప్రకారం అది సదరం డేటా కూడా మనం ఎంపాటు చేసుకుని వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వడానికి మనము స్టెప్స్ అనేది తీసుకుంటాం సో ఈరోజు బేసిక్లీ ఇక్కడ ఇంకా ఫెసిలిటీస్ అనేది ఎవరైతే ఈడబ్ల్యూ కి వస్తున్నారో వాళ్ళకి కొంచెం ఫెసిలిటీస్ కలివేయడానికి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది త్వరలో ఉన్న పెండెన్సీ అంతా కూడా ఇంకా క్యాంప్ మోడ్ ఇంక్రీస్ చేసి ఆ పెడెన్సీ అంతా కూడా ఎక్స్ప్లో చేయడానికి